పొలంలో పురుగుల మందు తాగి ఆత్మహత్యకు యత్నించిన రైతును ఓ conistable తన భుజాలపై మోసుకుని 2 కిలోమీటర్లు మోసుకెళ్లి ఆసుపత్రిలో చేర్చి ప్రాణాలు కాపాడాడు. karimnagar జిల్లాలో జరిగింది ఈ ఘటన. రైతు ప్రాణాలు కాపాడిన కానిస్టేబుల్పై ప్రశంసలు కురిపిస్తున్నారు. karimnagar జిల్లా వీణవంక మండలం బేతిగల్ గ్రామానికి చెందిన కుర్ర సురేష్ అనే వ్యక్తి ఇంట్లో కుటుంబ సభ్యులతో గొడవపడి పొలం వద్దకు వెళ్లి పురుగుల మందు తాగాడు. చుట్టుపక్కల వారు గమనించి 100కు సమాచారం ఇవ్వడంతో blue colts constable Jaipal, home guard Kinnera Sampath సంఘటనా స్థలానికి 10 నిమిషాల్లో చేరుకున్నారు. అపస్మారక స్థితిలో పడి ఉన్న వ్యక్తి ప్రాణాల్ని కాపాడాలన్న తపనతో ఏమాత్రం ఆలోచించకుండా సురేష్ని conistable జైపాల్ భుజాన వేసుకుని పొలం గట్ల మధ్య నుండి సుమారు 2 కిలోమీటర్ల మేర పరిగెత్తి గ్రామంలోకి తీసుకొచ్చాడు. వెంటనే కుటుంబ సభ్యులకు సమాచారం అందించి ఆటోలో జమ్మికుంట పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. సురేష్ను పరీక్షించిన వైద్యులు పరిస్థితి విషమంగా ఉండటంతో మెరుగైన వైద్యం కోసం వరంగల్ ఎంజీఎంకు తరలించారు. ప్రస్తుతం అతని ఆరోగ్యం నిలకడగా ఉన్నట్లు వైద్యులు తెలిపారు. ఎంతో శ్రమపడి అపస్మారక స్థితికి వెళ్లిన సురేష్ ప్రాణాల్ని కాపాడిన conistable జైపాల్ను, హోంగార్డు సంపత్ను వీణవంక ఎస్ఐ వంశీకృష్ణతో పాటు గ్రామస్తులు అభినందించారు.